చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేంత వరకు కూడా చంద్రబాబు నాయుడు గారి నోటి నుంచి పదే పదే వినిపించే మాట, నా రాజకీయ అనుభవం అంతా లేదు ఆ జగన్మోహన్ రెడ్డికి అని అంటూ ఉంటారు. అది నిజమే కావచ్చు. 4.5 దశాబ్దాల చంద్రబాబు నాయుడు గారి రాజకీయ అనుభవం అంతనే జగన్మోహన్ రెడ్డి గారి వయసు కూడా ఉండొచ్చు కొంచెం అటు ఇటు. కానీ అదే జగన్మోహన్ రెడ్డి గారు వేసే ట్రాప్లో, అదే జగన్మోహన్ రెడ్డి గారు చేసే రాజకీయంలో చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా ఇరుక్కుపోయి పదే పదే సెల్ఫ్ గోల్స్ చేసుకొని ఏమంటారు రాయలసీమ భాషలో చెప్పాలంటే తనకలాడుతూ ఉంటారు. ఈసారి కూడా మరో కీలకమైన విషయంలో, మరో కీలకమైన ఎపిసోడ్లో కూడా చంద్రబాబు నాయుడు గారు అలాగే సెల్ఫ్ గోల్ వేసుకొని చాలా తీవ్రమైన విమర్శల పాలయ్యే పరిస్థితి కీలకమైన ఎన్నికలకు ముందు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 400 కోట్లకు పైగా ఖర్చు పెట్టి అంబేద్కర్ విగ్రహాన్ని, మహానుభావుడు అంబేద్కర్ గారి విగ్రహాన్ని, స్మృతివనాన్ని, కన్వెన్షన్ హాల్ను ఏర్పాటు చేశారు. పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆ కార్యక్రమాన్ని నిర్వహించింది. అండ్ అదే వేదిక మీద నుండి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి వాళ్ళ ఏమంటారు పెత్తందారి పోకడల మీద అంటరానితనం మరో రకంగా ఏ విధంగా ముసుగేసుకొని ముందుకు వస్తుందో రకరకాల స్వదాహరణలతో సహా వివరించుకుంటూ రాష్ట్ర ప్రజల ముందు ఉంచే ప్రయత్నం చేశారు. అయితే ఇది ప్రభుత్వ కార్యక్రమం కాబట్టి ప్రోటోకాల్ ప్రకారం ఎంపీ కనకమేడల రవీంద్ర కుమార్కి, ఎమ్మెల్సీ అశోక్ బాబుకు వీళ్ళకు కూడా ఆహ్వానాలు పంపించారు. వాళ్ళెవరూ రాలేదు. సరే, కార్యక్రమం ముగిసిపోయింది. ముగిసిపోయిన తర్వాత ఇంత మంచిగా దేశంలో ఎక్కడా లేనంతగా అంబేద్కర్ గారి విగ్రహాన్ని నెలకొల్పితే, ఏర్పాటు చేస్తే, స్మృతివనాన్ని ఏర్పాటు చేస్తే కనీసం దాన్ని స్వాగతించాల్సినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, వాళ్ళ పార్టీ కానీ, అటు పవన్ కళ్యాణ్ కానీ, వాళ్ళ పార్టీ కానీ, మీడియా కానీ స్వాగతించకపోగా విమర్శలు చేస్తూ ఉన్నారు. ఇంత సెల్ఫ్ గోల్, ఇంత ఫూలిష్గా ఎవరన్నా చేస్తారా? తెలివైన వాళ్ళంటే ఏం చేయాలి? అంబేద్కర్ గారి విగ్రహాన్ని, స్మృతివనాన్ని ఏర్పాటు చేయడాన్ని మేము స్వాగతిస్తామంటూనే ఇంకేమైనా విమర్శలు చేయాలి. వీళ్ళ తెలివితేటలు ఏ విధంగా ఉండాలి? జగన్మోహన్ గారు ఆ కార్యక్రమాన్ని ప్రారంభించారు, అయిపోయింది అనుకో. తర్వాత ఈ పార్టీ నాయకులకు అక్కడికి వెళ్ళాలి, వెళ్ళి సందర్శించాలి, చూడాలి. ఆ సిపిఐ నాయకులు ఆ పని చేశారు చూడండి, వెళ్ళారు, సందర్శించారు, ప్రశంసలు కురిపించారు. వీళ్ళు అక్కడ సందర్శనకు వెళ్ళలే, వీళ్ళు స్వాగతించడం లేదు. అండ్ వీటినే బేస్ చేసుకుని అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విరుచుకుపడుతూ ఉంది. వీళ్ళు అంటరానితనాన్ని ప్రదర్శిస్తున్నారు, వీళ్ళ పెత్తందారి పోకడలు పోగొట్టుకోలేదు, రాజకీయ పరంగా ఎన్ని విమర్శలైనా చేయొచ్చు, కానీ ఈ విధంగా అంబేద్కర్ గారిని అక్కడ ఆ స్థాయిలో ఏర్పాటు చేస్తే ఖర్చు మీద విమర్శలు చేస్తారు, ట్రాఫిక్ అని చెప్పి విమర్శలు చేస్తారు.
కనీసం స్వాగతించలేదు, కనీసం సందర్శించరా? ఇదేనా వీళ్ళు అంబేద్కర్ గారికి ఇచ్చే గౌరవం? ఇదేనా వీళ్ళు అంబేద్కర్ గారు అంటే ఇష్టం? రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశానికి దిక్సూచి లాంటి ఆలోచనలు ఉన్న వ్యక్తి, బాబాలు ఉన్న వ్యక్తి. అటువంటి వ్యక్తిని మనం గొప్పగా గౌరవించుకోవాల్సిన చోట మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అంబేద్కర్ గారి పేరు మీద ఒక జిల్లా ఏర్పాటు చేశాం, దేశంలో లేనంత స్మృతివనాన్ని మేము డెవలప్ చేశాం, 10-15 కిలోమీటర్ల దూరం నుంచి చూసినా కనిపించే విధంగా అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేశాం. అయినా కూడా టీడీపీ స్వాగతించకపోగా, పైపెచ్చి కనీసం ఒక ప్రశంస కూడా చేయకపోగా, ఇంకా డిస్క్రిమినేషన్ చేయడం ఏంటి అని చెప్పి వాళ్ళు విరుచుకుపడుతూ ఉన్నారు. మరి ఇది చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ టీంకి సెల్ఫ్ గోల్ కాదా? మరి ఇదేనా 4.5 దశాబ్దాల రాజకీయ అనుభవం? జగన్మోహన్ రెడ్డి గారు చాలా చాలా తెలివిగా ట్రాప్లో వేశారు. తన డిస్క్రిమినేషన్ ఏ రూపం తీసుకుందో వివరించుకుంటూ ఆ ప్రయత్నాలు చేసుకుంటూ చాలా కన్వీనియంట్గా వీళ్ళ మీద అటాక్ చేయడం మొదలెట్టలే, చాలా కన్వీనియంట్గా. కానీ వీళ్ళు ఏం చేశారు? ఇక్కడ అంబేద్కర్ గారిని వీళ్ళు ఏమంటారు, గౌరవించుకుంటూ రెస్పెక్ట్ చేసుకుంటూ జగన్ మీద మరో రూపంలో విమర్శలు చేయాల్సిన వీళ్ళు ఇరుక్కుపోయారు ఆయన వేసిన ట్రాప్లో. ఫుల్గా సెల్ఫ్ గోల్. మరి ఎంత ఈజీగా ఎట్లా చిక్కుతారో నిజంగా నాకైతే అర్థం కావట్లేదు అబ్బా.